Hello friends, welcome back to our channel. Israel Palestine మధ్య మరోసారి ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. శనివారం ఉదయం గాజా నుంచి హమాస్ వేలాది రాకెట్లతో ఇజ్రాయెల్పై మెరుపు దాడి చేయడంతో ఈ రెండింటి మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ ట్విట్టర్ మాధ్యమంగా ఈ దాడుల్ని ఖండించారు. ఇజ్రాయెల్లో ఉగ్రవాదుల వార్త తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసిందని అన్నారు. ఇజ్రాయెల్లోని అమాయక బాధితులకు, వారి కుటుంబాలకు సానుభూతి తెలిపిన ఆయన వాళ్ళంతా క్షేమంగా ఉండాలని ప్రార్థించారు. ఈ క్లిష్ట సమయంలో ఇజ్రాయెల్కు భారత్ సంఘీభావంగా నిలుస్తోందని తెలిపారు. మోదీ స్పందనకు భారత్లోని ఇజ్రాయెల్ రాయబారి నౌర్ గిలన్ కృతజ్ఞతలు తెలిపారు. భారత్ నైతిక మద్దతు ఎంతో అవసరమని, ఇజ్రాయెల్ బలపడుతోందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇదిలా ఉండగా ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య కొన్ని దశాబ్దాల నుంచి యుద్ధం జరుగుతూనే ఉంది. కొన్ని అంశాల్లో ఇరువురి మధ్య సఖ్యత కుదరని పక్షంలో ఇలా గొడవలకు దిగుతున్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలోనూ వీరి మధ్య యుద్ధం జరిగింది. ఇప్పుడు హమాస్ మెరుపుదాడి చేయడంతో వీరి మధ్య మళ్లీ వార్ మొదలైంది. హమాస్ నాయకుడు మహమ్మద్ అల్ దీఫ్ ఇజ్రాయెల్పై కొత్త అల్ అక్సా ఫ్లడ్ సైనిక ప్రచారాన్ని ప్రారంభించనున్నట్లు ప్రకటించారు. ఇప్పటికే పాలస్తీనాకు చెందిన హమాస్ మిలిటెంట్లు చొరబాటుకు దిగారు. హమాస్ చేసిన మెరుపు దాడుల కారణంగా భారీగా ఆస్తి నష్టం జరగడంతో పాటు కొందరు ప్రాణాలు కూడా కోల్పోయారు. అటు ఇజ్రాయెల్ సైతం ఎదురుదాడికి దిగింది. ప్రస్తుతం ఇజ్రాయెల్లో ఎమర్జెన్సీ విధించారు. ముఖ్యంగా సరిహద్దుల్లో ఉన్న ప్రజలందరూ తమ ఇళ్లల్లోనే ఉండాలని, ఎవరూ బయటకు రావద్దని ప్రభుత్వం సూచించింది. ఇదే సమయంలో ఈ మెరుపు దాడిపై ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు స్పందిస్తూ తమ దేశం యుద్ధంలో ఉందని అధికారికంగా వెల్లడించారు. హమాస్ క్రూరమైన మెరుపు దాడికి దిగిందని, శత్రువులు భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని తీవ్రంగా హెచ్చరించారు. ఉగ్రవాదులు చొరబడిన ప్రాంతాల్లోని ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించాల్సిందిగా ఆదేశాలు జారీ చేయడం జరిగిందని పేర్కొన్నారు. ఈ యుద్ధంలో తప్పకుండా తామే గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఇజ్రాయెల్ రక్షణ మంత్రి యోవ్ గాలంట్ సైతం మాట్లాడుతూ హమాస్ తీవ్రమైన తప్పు చేసిందని, తమ దేశంపై యుద్ధం ప్రారంభించిందని అన్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.